రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion Date Syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.
మిస్టీరియస్ డెత్స్ పై కేటీఆర్ కు కీలక ప్రశ్నలు సంధించారు సీఎం రేవంత్ రెడ్డి. దుబాయ్లో ప్రొడ్యూసర్ కేదార్ చనిపోతే కేటీఆర్ ఎందుకు విచారణ కావాలని కోరడం లేదు అంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. డ్రగ్స్ కేసులో కేదార్ ఉన్నాడని చిట్చాట్లో చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. కొన్ని మిస్టీరియస్ డెత్స్ జరుగుతున్నాయని, ముందు సంజీవ్ రెడ్డి, రాజలింగమూర్తి, ఇప్పుడు కేదార్ చనిపోయారని ఆయన గుర్తు చేశారు. మిస్టీరియస్ డెత్స్ పై కేటీఆర్ కు కీలకమైనటువంటి ప్రశ్నలు సంధించారు సీఎం రేవంత్ రెడ్డి. దుబాయ్లో ప్రొడ్యూసర్ కేదార్ చనిపోతే కేటీఆర్ ఎందుకు విచారణ కావాలని కోరడం లేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి. డ్రగ్స్ కేసులో కేదార్ కూడా ఉన్నాడని చిట్చాట్లో చెప్పారు. కొన్ని మిస్టీరియస్ డెత్స్ జరుగుతున్నాయని, ముందు సంజీవ్ రెడ్డి చనిపోయారని, ఆ తర్వాత రాజలింగమూర్తి, ఇప్పుడు కేదార్ కూడా చనిపోయారని గుర్తు చేశారు.